Audio Jungle.
కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుండి రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తూ రైతును రాజును చేయడమే ధ్యేయంగా ముందుకు సాగుతోందని మంత్రాలయం నియోజకవర్గం T D P incharge Raghavendra Reddy, Janasena party incharge లక్ష్మణులు అన్నారు.
శుక్రవారం నాడు కోసిగి మండలం పరిధిలోని పల్లెపాడు గ్రామంలో రైతులకు కొత్త పాస్ పుస్తకాలు పంపిణీ కార్యక్రమం ఎంఆర్ఓ వేణుగోపాల్ ఆధ్వర్యంలో జరిగింది. సందర్భంగా రాఘవేంద్రారెడ్డి, లక్ష్మణులు మాట్లాడుతూ గత ప్రభుత్వం రీసర్వే పేరు మీద తప్పుడు సర్వేలు చేసి రైతుల మధ్య గొడవలు సృష్టించిందని, హద్దురాళ్లపై రైతుల పాస్ పుస్తకాలపై జగన్ బొమ్మలు వేయించడం బాధాకరమన్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం జగన్ బొమ్మ ఉండే పాస్ పుస్తకాలు రద్దు చేసి రాజముద్ర క్యూఆర్ కోడ్తో కూడి ఉన్న కొత్త పాస్ పుస్తకాలు రైతులకు పంపిణీ చేస్తూ ఉండటం ఎంతో సంతోషకరమని అన్నారు. ఉల్లి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం మన ముఖ్యమంత్రి నియోజకవర్గానికి ఏడు కోట్లు మంజూరు చేసిందని, ఇందులో కోసిగి మండలానికి దాదాపు మూడు కోట్లపై బడ్జెట్ విడుదలైనట్టు వారు తెలిపారు. త్వరలో కొడమూరులో జరుగు సమావేశంలో ఉల్లి రైతులకు నిధులు తమ అకౌంట్లోకి వేయనున్నారని తెలిపారు. Pallepadu sarpanch Rajendra Naidu, market yard chairman Narsareddy, T D P మండల అధ్యక్షుడు పల్లెపాడు రామిరెడ్డి, జ్ఞానేష్, వక్రాన్ని వెంకటేశులు, మంత్రాలయం టీడీపీ అధ్యక్షుడు కృష్ణారెడ్డి తదితరులు మాట్లాడుతూ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రైతులను అన్ని రకాలుగా దగా చేసి మోసం చేసిందని విమర్శించారు. అనంతరం రాఘవేందర్ రెడ్డి స్థానిక నాయకులు, అధికారులతో కలిసి రైతులకు రాజముద్రతో కూడిన కొత్త పాస్, కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ వేణుగోపాల్, ఆర్ఐ శ్రీరాములు, ఆర్లబండ సొసైటీ అధ్యక్షుడు అయ్యన్న, నాయకులు హోళగుంద కొసిగయ్య, అరివిలి వీరేష్ తదితర నాయకులు, రైతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సిఐ మంజునాథ్, ఎస్ఐ రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో సిబ్బంది బందోబస్తు నిర్వహించారు.
చేపడుతున్నటువంటి రై ప్రత్యేకంగా రైతుల కోసమే ఎన్నో రకాలుగా మేలు చేసే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఫస్ట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చాడు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే మన పత్రాలు కూడా మనం మన పొలం పత్రాలు కూడా మన దగ్గర లేనటువంటి పరిస్థితి. అంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్లోనే మీ మీ యొక్క భూ భూ పత్రాలన్నీ కూడా అక్కడే ఉంటాయి, మీరు వెళ్ళి అక్కడ చూసుకోవచ్చు అని చెప్పిన పాపం ఆ రోజు. అది మన ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా మొట్టమొదటి సంతకం కూడా చేసి రైతులకు విముక్తి కలిగించిన ఘనత కూడా మన కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
రైతులు లేనిదే ఏమి దేశమే లేదని. రైతే రాజు. రైతు లేకపోతే లక్షల కోట్లు ఉన్నవాడు అన్నమే తింటాడు కానీ బంగారం తినడు.
అన్నమే తింటారు కానీ బంగారు తినడు. వాడు రొట్టె తినని, గోధుమ రొట్టె తినని, చపాతీ తినని, జొన్న రొట్టె తినని, వరి అన్నం తినని, ఏం తినని, అది రైతు పండించిందే. కాబట్టి రైతు ప్రముఖ స్థానం, రైతుది ఫస్ట్, తర్వాతే వేరే వాళ్ళు, తర్వాతే ఉద్యోగస్తులు, ఆఫీసర్స్, తర్వాత ఇంకా మిగిలిన మిగిలిన వాళ్ళందరూ వస్తారు. ప్రభుత్వం కూడా రైతులకే సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సువ రుణాంధ్రప్రదేశ్ నుంచి సువర్ణ ఆంధ్రప్రదేశ్గా దూసుకు వెళ్తుంది.